చేస్తాయి మనల్ని మెంటల్గా కానీ శారీరకంగా కానీ బాగా ఇబ్బంది పెడతాయి. ఈ ఈగలు ఎట్లా వస్తాయి? సరే, ఆ వ్యాధులన్నీ వస్తాయి, వదిలిపోతాయి అంటే ట్రీట్మెంట్ తీసుకుంటారు, అది కాదు. అసలు ఈ ఈగలు ఎట్లా వస్తాయి? ఈగల వల్ల ఇవే ఎందుకు వస్తాయి? ఎట్లా వస్తాయి ఈగలు? ఇప్పుడు సపోజ్ ఈగలు మీరు అన్నం పడేస్తారు, చాక్లెట్ కవర్లు తింటారు, మీ టీ కవర్లకు వీటిలకు, మీ టీ షర్ట్లకు, మీ షర్ట్లకు ఇట్లా తుడుచుకుంటారు. మళ్ళీ బయట అన్నం తింటాం, వెదర్ చల్లగా ఉంది కాబట్టి ఖచ్చితంగా బయట తింటాం. తిన్నప్పుడు ఏం చేస్తాం? ఆ ప్లేట్లో వేస్ట్ పదార్థాలన్నీ కింద పడేస్తాం. మన ప్లేట్లను కొంచెం పెట్టుకుని డస్ట్బిన్లో పడేయం, ఆ అలవాటు మనకు లేదు. పడేస్తాం అట్లనే? అదే అలవాటు ఉందా కింద పడేసేది? లేదు కదా. కాబట్టి ఏం చేస్తాం? కింద పడేస్తాం, దాని నుంచి ఈగలు వస్తాయి. చాక్లెట్స్, బిస్కెట్స్ ఏదో మీకు స్నాక్స్ పీరియడ్లో తినే స్నాక్స్ తినేసి ఏం చేస్తారు? ఈ షర్ట్లకు రూసేసుకుంటారు, దాని నుంచి ఈగలు వస్తాయి. సో ఎన్విరాన్మెంటల్ హైజీనిక్ లేకపోయినా, పర్సనల్ హైజీనిక్ లేకపోయినా ఈగలు అనేటివి వస్తాయి. ఈ వచ్చిన ఈగలు కాముగా ఉంటాయా? మనం తినే ఆహార పదార్థాలు ఎక్కడి నుంచో వస్తాయి. ఇప్పుడు మీరు చాక్లెట్ తిన్నారు, మీ షర్టుకు రూసుకున్నారు, దాని మీద ఈగలు ఆలుతాయి. మళ్ళీ ఇట్లా ఇట్లా రూసుకుంటారు, మళ్ళీ అవి ఎక్కడెక్కడో పెట్టుకుంటారు, నోట్లోనో ముక్కులోనో కంట్లోనో పెట్టుకుంటారు. అక్కడ నుంచి బ్యాక్టీరియాలు మన లోపలికి వెళ్ళవా? వెళ్ళి రావాల్సిన జబ్బులు రావా? సో ఈ జబ్బులు రాకుండా ఉండాలంటే ఈగలు రావద్దు, అవునా కాదు? ఈగలు రావద్దంటే ఏం చేయాలా? ఇప్పుడే చెప్పిన, జబ్బు రాకుండా, జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే కంటే జబ్బు రాకుండా అరికట్టాలి. జబ్బు రాకుండా అరికట్టాలంటే ఏం చేయాలా? ఫస్ట్ పర్సనల్గా హైజెనిక్ ఉండాలి. పర్సనల్ హైజెనిక్ ఉండడం అంటే పొద్దున్న లేచి తలస్నానం చేసి బ్రష్ చేసుకొని తలస్నానం చేసి నీట్గా డ్రెస్ వేసుకోవడం కాదు. మనం అదొక పాయింట్ వేసుకోవాలి. అవి అయిపోయిన తర్వాత స్కూళ్ళలో మనం ఎక్కడ టైం